నమస్తే ఫ్రెండ్స్, welcome to తెలుగింటి అందం ఛానల్. లాఫింగ్ బుద్ధ గురించి మీకు తెలుసు కదా? అదేనండి, పెద్ద పొట్టతో, చేతిలో నాణేలు లేదా ఇతర వస్తువులతో నిండిన సంచితో ఎల్లప్పుడూ నవ్వుతూ దర్శనమిస్తాడు. అతని బొమ్మను చాలామంది గిఫ్ట్ రూపంలో పొందేందుకు ఇష్టపడతారు. ఎందుకంటే లాఫింగ్ బుద్ధ ఇంట్లో ఉంటే దానివల్ల ఐశ్వర్యం సిద్ధిస్తుందని, సంపద బాగా కలిసి వస్తుందని కొందరు నమ్మకం. అయితే మీకు తెలుసా, లాఫింగ్ బుద్ధ బొమ్మలు అన్నీ ఒకే రకంగా ఉండవు. కొన్ని నిలబడినట్టుగా ఉంటే, కొన్ని కూర్చున్నట్లుగా ఉంటాయి, ఇంకొన్ని పడుకున్నట్లుగా కూడా ఉంటాయి. ఈ క్రమంలో ఏ బొమ్మను పెట్టుకుంటే ఎలాంటి ఫలితం కలుగుతుంది అనే అంశంపై ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. లాఫింగ్ బుద్ధ విగ్రహం చేతిలో ఒక పాత్రతో ఉంటే అలాంటి బొమ్మ వల్ల జీవితం సుఖవంతంగా ఉంటుందట. అలాంటి వారి కుటుంబాల్లో సంతోషాలు, ఉత్సాహం వెల్లువిరుస్తాయట. ఇక చుట్టూ ఐదు మంది పిల్లలు ఉన్నట్లుగా ఉండే లాఫింగ్ బుద్ధ బొమ్మ వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. అందరిలోకి పాజిటివ్ శక్తి ప్రవేశిస్తుంది. దీంతో అనుకున్నవి నెరవేరుతాయి. చేతిలో రుద్రాక్ష వంటి మాలతో లాఫింగ్ బుద్ధ ఉంటే దానివల్ల అమితమైన తెలివితేటలు కలుగుతాయట. మిక్కిలి జ్ఞానవంతులుగా మారతారట. అలాగే లాఫింగ్ బుద్ధ విగ్రహం కూర్చొని ఉన్న భంగిమలో ఉంటే గనక వ్యక్తుల మధ్య అన్యోన్యమైన సంబంధాలు ఉంటాయట, ప్రేమగా ఉంటారట. ఇక లాఫింగ్ బుద్ధ విగ్రహం నిల్చుని ఉంటే గనక సంపద అలాగే నిలిచి వస్తుందట, ధనం బాగా సంపాదిస్తారట. ఇక చేతిలో విసినకర్రతో లాఫింగ్ బుద్ధ కూర్చొని ఉంటే దానివల్ల ఆ వ్యక్తుల జీవితాల్లో ఉండే సమస్యలన్నీ ఇట్టే తొలగిపోతాయట. జీవితం అంతా సుఖమయం అవుతుందట. పెద్ద సంచిలో నాణేలతో లాఫింగ్ బుద్ధ విగ్రహం ఉంటే దాంతో అంతులేని సంపద, ఐశ్వర్యం కలుగుతుందట. ఇక చేతిలో విసినకర్ర, సొరకాయ ఉన్న లాఫింగ్ బుద్ధ ఇంట్లో ఉంటే కనుక ఆ ఇంట్లో ఉన్న వారికి ఆరోగ్య సమస్యలు రావట, ఆరోగ్యంగా ఉంటారట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ విలువైన సూచనలు, సలహాలు కామెంట్స్ రూపంలో తెలపండి. వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. Thanks for watching.